Hello, hi, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఆఫీస్కి వెళ్ళాలంటే బద్ధకంగా ఉంది. ఆఫీస్కి వెళ్ళాలంటే బద్ధకంగా ఉంది. మనం ఈ వాక్యాన్ని ఎక్కువగా సండే అయిపోయిన తర్వాత మండే అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో "I am too lazy to go to office. I am too lazy to go to office" అని చెప్తూ ఉంటాము. అదే స్కూల్కి వెళ్ళాలంటే బద్ధకంగా ఉంది అని చెప్పాలి అనుకుంటే సేమ్ అలాగే ఆఫీస్ ప్లేస్లో స్కూల్ పెడతాము. I am too lazy to go to school. I am too lazy to go to school అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I took leave for a week and now I am annoyed to go to the office. I took leave for a week and now I am annoyed to go to the office. అంటే నేను ఒక వారం రోజులు సెలవు తీసుకున్నాను, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలంటే చిరాగ్గా ఉంది. నేను ఒక వారం రోజులు సెలవు తీసుకున్నాను, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలంటే చిరాగ్గా లేదా విసుగుగా ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I have to go to the office no matter how annoyed I am. I have to go to the office no matter how annoyed I am. అంటే నేను ఎంత చిరాగ్గా ఉన్నప్పటికీ ఆఫీస్కి వెళ్ళాలి. నేను ఎంత చిరాగ్గా ఉన్నప్పటికీ, లేదా నాకు ఎంత చిరాకు ఉన్నా, లేదా నాకు ఎంత విసుగు ఉన్నా నేను ఆఫీస్కి వెళ్ళాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత పండక్కి డబ్బులు ఖర్చు అయిపోయాయి. పండక్కి డబ్బులన్నీ ఖర్చు అయిపోయాయి. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో "Money was spent on the festival. Money was spent on the festival" అని చెప్తూ ఉంటాము. ఇక్కడ స్పెంట్ అంటే ఖర్చు అయ్యాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. Was spent on the festival అంటే పండక్కి లేదా పండగ మీద డబ్బులు ఖర్చు అయిపోయాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. A lot of money was spent on clothes as well as cooking supplies. A lot of money was spent on clothes as well as cooking supplies. అంటే చాలా డబ్బులు బట్టలకి, అదేవిధంగా వంట సామానుకి ఖర్చు అయిపోయాయి. చాలా డబ్బులు బట్టలకి, వంట సామానుకి ఖర్చు అయిపోయాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా That's why I have little money now. That's why I have little money now. అంటే అందుకే నా దగ్గర ఇప్పుడు కొంచెం డబ్బు మాత్రమే ఉంది. అందుకే నా దగ్గర ఇప్పుడు కొంచెం డబ్బు ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత పిల్లలు సెలవులంతా విసిగిచ్చారు. పిల్లలు సెలవులంతా విసిగిచ్చారు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో The kids pissed me off all through the holidays. The kids pissed me off all through the హాలిడేస్ అని చెప్తూ ఉంటాము. పిస్డ్ మీ ఆఫ్ అంటే నన్ను విసిగించారు అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. After the holidays I felt very calm. After the holidays I felt very calm అంటే సెలవులన్నీ అయిపోయాక నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సెలవులు అయిపోయాక నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది అనే అర్థం వస్తూ ఉంటుంది. I felt very calm అంటే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా since then I have been doing my work calmly. Since then I have been doing my work calmly అంటే అప్పటి నుండి నేను నా పనిని ప్రశాంతంగా చేసుకుంటున్నాను. అప్పటి నుండి నా పనిని నేను ప్రశాంతంగా చేసుకుంటున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత సెలవులు త్వరగా అయిపోయాయి. సెలవులు త్వరగా అయిపోయాయి ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో the holidays are over quickly. The holidays are over quickly అని చెప్తూ ఉంటాము. అంటే సెలవులు చాలా త్వరగా అయిపోయాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I wanted to go on a tour for Diwali holidays but time was not enough. I wanted to go on a tour for Diwali holidays but time was not enough అంటే నేను దీవాళీ సెలవులకి టూర్కి వెళ్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు. నేను దీవాళీ సెలవులకి టూర్కి వెళ్దాం అనుకున్నాను కానీ టైము సరిపోలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా that's why I decided to go on a tour when I have holidays again. That's why I decided to go on a tour when I have holidays again అంటే అందుకే నేను మళ్ళీ నాకు సెలవులు వచ్చినప్పుడు టూర్కి వెళ్దామని నిర్ణయించుకున్నాను. అందుకే నేను ఈసారి మళ్ళీ నాకు సెలవులు వచ్చినప్పుడు టూర్కి వెళ్దామని నిర్ణయించుకున్నాను. I decided అంటే నేను నిర్ణయించుకున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత సెలవులు అయిపోయాయి ఇక పని చేయాలి. సెలవులు అయిపోయాయి ఇక పని చేయాలి ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో holidays are over and work is to be done. Holidays are over and work is to be done అని చెప్తూ ఉంటాము. అంటే సెలవులు అయిపోయాయి ఇక పని చేయాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I have to start working seriously from now on. I have to start working seriously from now on అంటే నేను ఇప్పటి నుండి సీరియస్గా పనిచేయడం మొదలు పెట్టాలి. నేను ఇప్పటి నుండి సీరియస్గా పనిచేయడం మొదలు పెట్టాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. I have to start working seriously అంటే నేను సీరియస్గా పనిచేయడం స్టార్ట్ చేయాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా if I don't work seriously now I will have trouble in the future. If I don't work seriously now I will have trouble in the future అంటే నేను కనుక ఇప్పుడు సీరియస్గా పని చేయకపోతే నాకు ఫ్యూచర్లో ఇబ్బందులు వస్తాయి. నేను కనుక ఇప్పుడు సీరియస్గా పని చేయకపోతే ఫ్యూచర్లో నాకు ఇబ్బందులు వస్తాయి లేదా ఫ్యూచర్లో నేను ఇబ్బంది పడతాను, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి.
తరువాత సెలవుల్లో బాగా రెస్ట్ తీసుకున్నాను. సెలవుల్లో బాగా రెస్ట్ తీసుకున్నాను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I rested a lot during these holidays. I rested a lot during these holidays అంటే నేను ఈ సెలవుల్లో బాగా రెస్ట్ తీసుకున్నాను అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I didn't do anything except my work, so I rested a lot. I didn't do anything except my work, so I rested a lot. అంటే నేను నా పని తప్ప ఇంకేమీ చేయలేదు కాబట్టి చాలా రెస్ట్ తీసుకున్నాను. నేను నా పని తప్ప ఇంకేమీ చేయలేదు కాబట్టి నేను చాలా రెస్ట్ తీసుకున్నాను లేదా చాలా విశ్రాంతి తీసుకున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా resting made me and my body feel much healthier. Resting made me and my body feel much healthier అంటే రెస్ట్ తీసుకోవడం నాకు అదేవిధంగా నా శరీరానికి చాలా ఆరోగ్యకరంగా అనిపించింది. రెస్ట్ తీసుకోవడం నాకు అదేవిధంగా నా శరీరానికి చాలా ఆరోగ్యకరంగా అనిపించింది లేదా చాలా ఆరోగ్యంగా చేసింది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత సెలవుల్లో ఎక్కువగా తినేశాను. సెలవుల్లో ఎక్కువగా తినేశాను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I ate a lot during the holidays. I ate a lot during the holidays అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I ate a lot of sweets and that's why I gained 1 kg weight. I ate a lot of sweets and that's why I gained 1 kg weight. అంటే నేను చాలా స్వీట్స్ తినేశాను, అందుకే నేను 1 కేజీ వెయిట్ని పెరిగాను. నేను చాలా స్వీట్స్ తినేశాను, అందుకే నేను 1 కేజీ బరువు పెరిగాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా did you eat it all yourself or did you bring us some too? Did you eat it all yourself or did you bring us some too? అంటే ఇవన్నీ నువ్వే తినేసావా లేక మా కోసం కొంచెం తీసుకొచ్చావా? ఇవన్నీ నువ్వే తినేసావా లేక మా కోసం కొంచెం తీసుకొచ్చావా అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is ఊరి నుండి హైదరాబాద్కి వచ్చేసాను. ఊరి నుండి హైదరాబాద్కి వచ్చేసాను లేదా హైదరాబాద్కి వచ్చాను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I came to Hyderabad from my home town. I came to Hyderabad from my home town అని చెప్తూ ఉంటాము. My home town అంటే మా ఊరు లేదా మా సొంత ఊరు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I went to my home town for a festival a week ago. I went to my home town for a festival a week ago అంటే నేను వారం క్రితం ఒక ఫెస్టివల్ కోసం మా ఊరికి వెళ్ళాను. వారం క్రితం నేను ఒక పండగ కోసం లేదా ఒక పండక్కి మా ఊరు వెళ్ళాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I went to my house for the festival and met all my relatives and friends. I went to my house for the festival and met all my relatives and friends అంటే నేను పండక్కి మా ఇంటికి వెళ్ళాను, అదేవిధంగా నేను మా రిలేటివ్స్ని అంటే మా బంధువులని మా ఫ్రెండ్స్ని అందరినీ కలిశాను అనే అర్థం వస్తూ ఉంటుంది.
That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.